Janasena అధినేత పవన్ కళ్యాణ్ తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో మెగా అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కొడుకు అకిరా నందన్ వార్తల్లో నిలిచాడు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా విజయం సాధించిన తర్వాత Akira Nandan centre of the అట్రాక్షన్గా మారాడు. పవన్ విజయం సాధించిన సమయంలో కూడా అకిరా తండ్రితోనే ఉన్నాడు. చంద్రబాబు, ప్రధాని మోదీని పవన్ కలిసిన సమయంలో అకిరా ఆయన వెంటే ఉన్నాడు. దీంతో అకిరా నందన్పై అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. ఇప్పుడు అకిరాను పవన్ కళ్యాణ్ 2 అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అకిరాను పవన్ కళ్యాణ్ 2 అంటూ అభిమానంగా పిలుచుకుంటున్నారు. అంతేకాదు, తొందరగా హీరో అయిపో అన్నా అని ఒకరు, ఎడిటర్ అవ్వండి అంటూ మరొకరు కామెంట్స్ చేస్తున్నారు. అయితే దీనిపై రేణు దేశాయ్ పవన్ ఫ్యాన్స్ పై ఆగ్రహం వ్యక్తం చేసింది. అకిరాకు కానీ ఆయన తండ్రి పవన్ కళ్యాణ్కు కానీ జూనియర్ పవన్ కళ్యాణ్ అని పిలిపించుకోవటం ఇష్టం ఉండదు. మీ ఫీలింగ్స్ను అకిరా మీద బలవంతంగా రుద్దకండి అంటూ పవన్ ఫ్యాన్స్ చేసిన కామెంట్స్కు ఆమె రిప్లై ఇచ్చింది. అకిరా పుట్టిన దగ్గర నుంచి కూడా నేను అతనికి అభిమానిని. అతను ఎప్పుడు నటిస్తాడా అని నాకు ఎంతో ఆతృతగా ఉంది. అయితే అంతకంటే ముందు నేను అతడి తల్లిని. అతను ఏ నిర్ణయం తీసుకున్నా గౌరవించాల్సిన బాధ్యత నాపై ఉందంటూ రేణు దేశాయ్ చెప్పుకొచ్చింది. అకిరా సినీ ఎంట్రీపై ఇలాంటి చర్చలు పెట్టి చిరాకు తెప్పించకండి, ప్లీజ్ అర్థం చేసుకోండి అంటూ తన పోస్టులో రాసుకొచ్చింది రేణు దేశాయ్. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అలా వెళ్ళిపోయే ముందు ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.